హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు మందకాపుకి వచ్చాము. మందకాపుకు రాగానే మాకైతే మొసరు దొరికింది, అంటే జుంటి తేనె అనమాట. అది ఎక్కడుందో చూపిస్తాను రండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఓకే, ఇదిగోండి చూడండి, ఇందులో నుంచి వెళ్తున్నాయి అవి. మాకైతే గొడ్డలు కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడైతే నేను దీన్ని నరుకుతాను అనమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని నరుకుతాను, ఓకేనా? చిన్న ఉంది.
నీతో కచ్చతకి కచ్చ వస్తున్నాయా బాబా? వస్తున్నారు ఫ్రెండ్స్, చూసారా? అలా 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 అలా
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే సగం దొరికేసింది. చిన్న పప్పు అయితే దొరికింది, దాన్ని నాకు తినాలని చిన్న.
చూసారా ఫ్రెండ్స్, మాడైతే కంకలు ఉన్నాడు.
దొరికిందా?
ఎలాగుంది?
సూపర్ బాగుంది. అంటే కొంచెం పప్పు అంటారు దీన్ని.
ఏ పప్పు?
వచ్చేసింది నాకు కూడా అయితే.
చూసారా ఇవి అయితే మా గొడ్లు.
చిన్న దుమ్ము దుమ్ము అయితే కాదు.
కొట్రా
ఇప్పుడు కొరికేస్తున్నాయి
కొట్టు కొట్టు. నీళ్ళు చూసారా ఫ్రెండ్స్?
చూడండి. నీళ్ళ నీళ్ళైతే ఇలా ఈ రకంగా ఉంటాయి చూడండి.
ఇలా ఉంది. చూసే మా వాడైతే జారిపోతుందట.
జారిపోతుంది.
వాడైతే అది నూనె అది
ఇతర అతడ
కొట్టాలా. చూసారా
మా తాత అయితే కొడుతున్నాడు చూడండి.
వాడైతే
నాకైతే కొరికేసారు.
మా వాడిని కొరికేసాయట. నూనె చూసారా ఫ్రెండ్స్? ఎంత చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది.
మన సోదరగాడైతే నా కోసం కష్టపడుతున్నాడు. దాహం ఉందంటే ఆకలి అయితే తెచ్చాము.
Datira. Nah, re, datina. Ini. Satu sukses अब भित्र भने अब ini चाहिँ बाँकी
.
ఇల్లే పాప మన.
Mana?
Hmm.
Mana?
దీన్నైతే మేము పంచుకొని తింటామండి. ఐదుగురు ఉన్నాము ఇక్కడ ఫ్రెండ్స్. మేమైతే ఐదుగురు ఉన్నాము, పంచుకొని తింటాం. వీటినైతే మా భాషలో బుడ్డ బుడ్డలు అంటారు అనమాట వీటిని. అంటే సంతానోత్పత్తి ఇక్కడ అవుతుంది అనమాట. పిల్లలు అనమాట ఇవి పిల్లలు. ఇవైతే కొంచెం పుల్లగా ఉంటాయి, ఇవైతే తీపి ఉంటాయి. ఇవైతే నూనె అనమాట. ఇది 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 జుంటి తేనె. ఇది ఇది ఇదైతే మొత్తం చూడండి చక్కగా కట్టింది.
పప్పు అంటారు.
పప్పు కూడా అంటుంటారు మా మా భాషలో. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటాయి. లేండి తినా కదండి. వాడిసే నాలుగు వాటర్ ఎస్ ఎస్ ఫాస్ట్. జేడా జేడా పట్టి మన మన కూడా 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 నీకు బాటికి రజా. ఇదిగోండి సంసోన్ అయితే పంచి పెట్టాలని, ఇదిగోండి సంసోన్ అయితే పంచి పెడదామని ముందుకు వచ్చాడు. ఎలా పంచి పెడతాడు చూద్దాం. ఎలా ఎలా పంచి పెట్టాలో నాకు తెలియదు, అందుకని నాకైతే దాని జోలికి వెళ్ళట్లేదు. వాళ్ళే పంచుకొని ఇస్తారు. అవి కూడా అన్నీ అన్నీ పంచి పెట్టాయి. అవి కూడా
ఒకటొకటి పంచి పెట్టదా అప్పుడు అవుతుంది.
ఒక్కొక్కటి పెట్టాలా, ఒకటేసి ఒకటేసి పెట్టు పెట్టు. ఈ పంచడానికి కుర్రోళ్ళు అయితే రెడీ ఉన్నారు. అయితే ఎవరు మంచిగా పంచుతారో తెలియదు. ఈసాకైతే నేను పంచుతాను అంటున్నాడు. నాలుగు వాటాలు నాలుగు వాటాలండి. ఇది చూడండి, ప్రవహిస్తుంది, అలా ప్రవహించేస్తుంది చూడండి. దీన్ని చాలా కష్టపడాల్సి వచ్చింది. మూడైందా?
నీకు పంచాలి.
నాకు అక్కడ వదిలిస్తుంటారు. అలాగే నూనె అక్కడిది కొంచెం పోసండి. నాకు అక్కడ వదిలేండి, నూనె అక్కడిది పోసేయండి, ఓకేనా? ఇక్కడ పోసేయండి. నువ్వు వాటి నూనె ఉంది కదా, నాలుగు వాట వాటి పోసే. కట్టింది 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 నూనె కట్టింది, నా కోసమే నూనె కట్టింది. ఇది పోసే, ఇది జాగ్రత్త అండి, జాగ్రత్త జాగ్రత్త.
పంచి పెట్టినప్పుడు చాలా బాగా పులుసు పెడుతుంది. సార్ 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 పోతే పోతే పోద్దారండి. ఇక్కడ వెరీ ఓకే, వెళ్ళండి, పట్టుకో పట్టుకో పట్టుకో. ఇదైతే నూనె పెట్టేసాను. ఓకే ఓకే, తిని చూపించి ఎలా ఉంది? తినేసే టేస్ట్ టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
ఎలా ఉంది? వావ్, సూపరా!
చాలా బాగుంది,
అబ్బబ్బబ్బా, చూస్తుంటేనే అబ్బా, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ విధంగా చూడండి, మేము ఈ విధంగా మంద కాపుకొచ్చినప్పుడు అయితే మాకు జుంటి తేనెలు కానీ, అలాగే మామూలు తేనెలు కానీ, అలాగే రకరకాలు అన్నీ కర్ర తేనెలు కానీ దొరికినప్పుడు ఈ విధంగా తింటాం.
తీయగా తీయగా ఉంది.
చూడండి, జుర్రుకొని తినేస్తున్నాడు ఇసాక్ అయితే. ఇదిగోండి, వావ్ సూపర్, చాలా బాగుంది. ఇదిగోండి, అక్కడి నుంచి తేనెటీగలు అయితే అలా ముసురుకుంటున్నాయి, మొత్తం పాడు చేశారనుకొని చూస్తున్నాయి. ఈ విధంగా అయితే గొడ్లు మేపుతూ మేమైతే కర్ర తేనె తింటున్నాం. అది తొక్కేస్తుంది, అది ఎవరిదో అంబ్రెల్లా గొడుగు. చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో తింటే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ friends and family members share చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.